టీడీపీ సంస్థాగత కమిటీల ఎన్నికల్లో తెలుగు తమ్ముళ్ల గొడవ చోటు చేసుకుంది. పుంగనూరు పట్టణంలోని పదిహేను వార్డు కమిటీ సంస్థాగత కమిటీ ఏర్పాట్లు తెలుగు తమ్ముళ్లు గొడవ పడ్డారు. ఈ గొడవ టీడీపీ యువనేత దినేష్, మధుసూదన్ రాయల్ గాయపడ్డారు. అయితే వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారం తెలపడంతో ఘటనా స్థలానికి సీఐ సుబ్బారాయుడు, ఎస్ఐ హరిప్రసాద్ సిబ్బంది చేరుకున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సీఐ సుబ్బారాయుడు ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. కుమ్మరి వీధి క్రాస్లో తెలుగు తెలుగు తమ్ముళ్లు గొడవ పడటంతో పోలీసులు లాఠీచార్జ్ చేసి చెదరగొట్టారు. ఇద్దరు టీడీపీ నేతలను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
యో బాబా కసా.